నమస్తే, welcome to five G news.
సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు అప్పం శ్రీనివాస్ పై పెద్ద ఎత్తున అసహనం వ్యక్తం చేశారు పద్మశాలి కుల సభ్యులు. సుమారు ఇరవై సంవత్సరాలుగా పట్టణ మరియు జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతున్న శ్రీనివాస్ ఏ ఒక కుటుంబాన్ని ఆదుకున్న దాఖలాలు లేవని, పేదలకు ఖర్చు చేయాల్సిన లక్షల రూపాయల సంఘం నిధులు స్వలాభాలకు వాడుకుంటూ కుల బాంధవులను మోసం చేస్తూ కాలం గడిపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షులుగా కొనసాగే నైతిక అర్హత అప్పం శ్రీనివాస్ కోల్పోయాడని, తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీనివాస్ నియంత పాలనను ప్రాలద్రోలే వరకు పద్మశాలీలందరూ కలిసికట్టుగా పోరాడి సంఘ అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తిని అధ్యక్షులుగా ఎన్నుకునే ఆవశ్యకత ఏర్పడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కడారి భిక్షం, శ్రీరాములు, రాపోలు గిరీష్, గండూరి రమేష్, రాములు, ముషం హరి, బాల్నే మల్లయ్య, నాగులవాసు, ఎల్లంగందుల సాయి, బడుగు సంతోష్, ఆనందం నవీన్, ఎలగందుల లక్ష్మయ్య, మోత్కూరి మధు, సంతోష్, భరద్వాజ్, వెంకటేష్, కనకారావు, రవి, ఆంజనేయులు, నారాయణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది కస్తూరి బజార్లో, సూర్యాపేట కస్తూరి బజార్లో ఉండబడిన పద్మశాలి భవనం. ఈ పద్మశాలి భవనానికి కీర్తిశేతులు గుండెడి శంకర్ గారు, మానుపూరి నారాయణ గారు, కీర్తిశేషు తాటి యాదగిరి గారు, కీర్తిశేతులు చిలుకూరి రామలింగయ్య గారు, ఎలగందుల కరుణాకర్ గారు, శ్రీరామ రాములు అనే మేము సంవత్సరాల తరబడి తిరిగి షోలాపూరు, బొంబాయి, భువనగిరి తదితర ప్రాంతాలు తిరిగి రూపాయి రూపాయి పోగు చేసి ఈ బిల్డింగ్ కొనడం జరిగింది. ఈ బిల్డింగ్కు ఇక్కడ ఉండబడిన స్థానిక పెత్తందారి అయిన అప్ప శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నారు. ఇందులో వారి సహాయం కానీ సహకారం కానీ డబ్బులు కానీ ఏమీ లేవు. ఈ ఈరోజు రాష్ట్ర పద్మశాలి సంఘానికి జరగబోయే ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఒకరు పెద్ద మనిషి బూర మల్లేశం గారు, రెండు సలకాటి రాజకుమార్ గారు పోటీ చేస్తారు. ఇద్దరిలో ఎవరికి ఓటు వేయాలి, ఏం సంగతి అని సంప్రదిద్దామని మేము కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా కనీసం తాళ చేయకుండా రోడ్డు మీద మాట్లాడుకునే పరిస్థితి తీసుకొచ్చిండు. ఈ పద్మశాలి భవన్లో కూర్చొని ఒక పద్మశాలి కూర్చొని లేని పరిస్థితి తీసుకొచ్చిండు. ఇకపోతే ఈ అప్ప శ్రీనివాసరావు గారు ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే బాగుండేది. వారు రెండు వేల ఒకటి వచ్చారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సుమారు వారు రజతోత్సవం చేసుకుంటారు వారు అధ్యక్షునిగా. ఇంకొకరికి అవకాశం లేకుండా చేశారు. ఈ సూర్యాపేటలో సుమారు ఐదు వేల పైచీలకు ఓటర్లు ఉంటే ఒక పదకొండు వందల సభ్యత్వం చేర్చి తనకు సంబంధించిన వారు మాత్రమే సభ్యత్వం చేర్చి తనకు వ్యతిరేకులైన వాళ్ళని ఓటర్ లిస్టులో పేరు లేకుండా చేసి వారేదో చేస్తా అనుకుంటారు. కానీ సూర్యాపేటలో వాస్తవ పరిస్థితి ఏంటంటే శ్రీనివాసరావు గారికి పాపం పెద్దమల్లు ఇద్దరు, ఒకటి ఎలగందుల సుదర్శన్ గారు, దూలం నగేష్ గారు, చలమల్ల నరసింహ గారు, వీళ్ళు ముగ్గురు తప్ప వారికి ఎక్కడ కూడా కులంలో ఎలాంటి బలం లేదు. బలం కావాలంటే వారు నిరూపించుకోవాలంటే వారు తాళ చేయాలి, తోటి కులస్తులు గౌరవించాలి. గౌరవించకుండా రోడ్ల మీద పడి మాట్లాడుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. ఈ భవనంలో నిర్మాణంలో వారి శ్రమ కానీ, వారి కృషి కానీ, వారి రూపాయి కానీ, వారి కుటుంబం నుంచి ఎలాంటి సహకారం కానీ ఎలాంటిది లేకున్నా కానీ మీ చేసిన వాళ్ళ ఈ రోజు రోడ్డు మీద చే ఏది చేయకుండా వాళ్ళ ఆయన పేరు పెట్టుకుని తాళ చేయి మాత్రం ఆయన జేబులు పెట్టుకుండు. ఇది పద్ధతి కాదు. మేము ఒక్క శ్రీనివాసరావు గారికి వ్యతిరేకంగానే ఇలా రాజ్ కుమార్ గారు కాకుండా బూర మల్లేశం గారికి మేము మద్దతు అని మేమందరం కలిసి కుల పెద్దలు, బంధువులు అందరూ కలిసి మేము ఒక నిర్ణయానికి వచ్చినామని చెప్పి నేను అనుకుంటున్నా. ఎవరు గెలిచినా కానీ, రాజ్ కుమార్ గారు గెలిచినా, మల్లేశం గారు గెలిచినా ఈ సూర్యాపేట పద్మశాలి సంఘానికి వచ్చే ఒరిగేదైతే ఏముండదని నా నా భావన అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే శ్రీనివాస్ గారు ఇమీడియట్లీగా పట్టణ పద్మశాలి సంఘం కమిటీ నిర్మాణం చేయాలి, జిల్లా పద్మశాలి సంఘం కమిటీ నిర్మాణం చేయాలి. ఆయన ఏదైతే కొన్ని పద్మశాలి ఉండబడిన ఆస్తుల్ని కాపాడుతానని వచ్చిండో ఆ విషయంలో వారు పూర్తిగా విఫలమయ్యారు. వారు వ్యాపారం చేసుకోవడానికి, వారి పేరు ప్రఖ్యాతలు పెంచుకోవడానికి తప్ప పద్మశాలి సంఘం ప్రెసిడెంట్ ఆయనకు తప్ప ఎవరికి ఉపయోగపడదు. ఒకవేళ పక్క వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందని తలా ఒక గంట కట్టిన ముగ్గురికి, ఆ ముగ్గురు మాత్రం ఆయనకు మాత్రం ఫుల్ టు ఫుల్ భజన చేస్తారు. ఇది పద్ధతి కాదు. మీరు పద్ధతి శ్రీనివాస్ గారు లోతుగా వచ్చి ప్రతి పద్మశాలి బంధువుతో మాట్లాడి ఏం జరుగుతుంది, ఏం చేయాలని చెప్పి సంప్రదిస్తే శ్రీనివాస్ గారు పాలసీ ప్రకారం ఎవరికి కాదు, ఆయన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బంధువే. ఆయన ఇరవై సంవత్సరాలు చేసిన సీనియర్ అధ్యక్షుడు. వారిని మేము పద్మశాలి బంధువుగా అందరం గౌరవిస్తాం, గౌరవించడం ముచ్చట లేదు. కాకపోతే ఆయన నిధులు దుర్వినియోగం చేస్తుండనేది ఒక ఆరోపణ ఉంది. ఈ పద్మశాలి భవనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఒక భావన ఉంది. ఆయన అధికారంతో దుర్వినియోగం చేసిండు. ఆయనతోటి ఆయన ఎవరైతే కావాలని కోరుకుర్రో వాళ్ళందరూ అనగదొక్కిండు. కావున అప్ప శ్రీనివాస్ గారి మీద మీద పోరాటమే ఈ ఈరోజు ఈ సమావేశం. మిత్రుల అందరు గమనించి అప్ప శ్రీనివాస్ గారి ఈ అధికారం దర్పం తగ్గించి ఈ ఆయన అధికారం పద్మశాలి బంధువులకు నిజమైన సేవకులకు అప్పగించేంత వరకు ఈ పోరాటం ఆగదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
పద్మశాలి కుల బాంధవులకు, అదేవిధంగా సూర్యాపేట పట్టణ నియోజ నియోజకవర్గ మన పట్టణ పద్మశాలి అందరూ కూడా కుల బాంధవులు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రేపు జరగబోయే పద్దెనిమిదో తారీఖు ఎన్నికల్లో రాష్ట్రంలో ఏదైతే ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తున్నారో వారు సరే ఒక కన్ను ఇటు కన్ను రెండు కళ్ళు మన వాళ్ళు మన రెండు కన్ను లాంటి వాళ్ళు వాళ్ళు మనకు వ్యతిరేకులు కాదు, మనం వాళ్ళకు వ్యతిరేకులం కాదు. ఇక్కడ స్థానికంగా జరుగుతున్నది, రాష్ట్రంలో జరుగుతున్నది మన పద్మశాలిది దాదాపు నలభై వేల చిల్లర ఓట్లు అని చెప్పి చూపించారు. అక్కడ సిగ్గుపడాలి ఎవరైతే ఈ ఓటు నమోదు చేసిరో. ఇక్కడ బుక్కులు తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకొని అధ్యక్ష పదవి అని చెప్పేసి, జిల్లా పట్టణ అధ్యక్ష పదవి అని చెప్పేసి చెప్పుకుంటున్నా ఇక్కడ అప్పం శ్రీనివాసరావు గారు నీ ఎంతమంది చేయించారు, ఎంతమంది సభ్యత్వాలు తీసుకున్నారు, ఒకసారి మీరు ఎంటర్ చేసిరా లేదా చూసుకోవాలి.
ఇక్కడ రసీదులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నమోదు చేసుకుని దాంట్లో చూస్తే లిస్టులో చూస్తే పేరు లేదు. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ విధంగా మీరు తెలియజేసి అక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా మీరు ఇంత తక్కువ మంది ఉన్నారని చెప్పి చూపించడానికి మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ఈ దాన్ని పునరాలోచించుకొని ఎవరైతే బుక్కులు మీకు సమర్పించారో ఆ బుక్కులు కూడా ఎంటర్ చేయలేదు, మీరు ఎంటర్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పట్టణ అధ్యక్ష నువ్వే, జిల్లా అధ్యక్ష పదవి నువ్వే, అన్ని పదవులు పదవుల కొరకు పాకులాడుతున్నావు తప్పించి ఈ పద్మశాలకు ఏమన్నా న్యాయం చేసినావు ఒక్కరికన్నా చేయించు. చిట్టీల పేరు మీద చిట్లు వేసినావు, ఎంత అయిందని లెక్కలు చూపించినావా? కనీసం నెలకోసారి కాదు ఆరు నెలకోసారి మీటింగ్ పెట్టినావా? ఏమైనా జెండా వందనానికి వస్తే దీన్ని చాక్లెట్లు బిస్కెట్లు పంచి పంపించిన వ్యక్తివి. ఒక్కసారి ఆలోచన చేసుకో. పదవి ఉందని అంటే బాధ్యత ఉండాలి. బాధ్యత ఉందంటే నువ్వు బాధ్యత మైమర్చి ఈరోజు పదవి కోసం పాకులాడుతున్న వ్యక్తివి. ఏదైతే నువ్వు పదవి కోసం పాకులాడుతున్న వ్యక్తి ఈరోజు పట్టణ పద్మశాలి ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. గుర్తించి ఈరోజు అందరూ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి ఒకసారి పునరాలోచించుకో నువ్వు. కాబట్టి చెప్తున్నా, ఇప్పటికైనా కూడా నీ పదవి తొలగించుకొని నీ బాధ్యతలు ఏం మైమర్చినావు కాబట్టి ఇప్పటికైనా కూడా మళ్ళీ ఒకసారి కూడా మేము అందరం పద్మశాలి కులస్తులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మీరు ఇక్కడ గేటుకు తాళం వేసి తాళం చేయని అన్న కూడా ఇయ్యని పరిస్థితి. ఇది నీ భవనం కాదు, ఆ ట్రస్ట్ భవనం వాళ్ళది కాదు. చెప్తున్నాం, ఖబర్దార్. పేద ప్రజలు మన ఎవరైతే పద్మశాలునో వాళ్ళందరికీ కూడా ఇంతవరకు ఒక అర అరకిట బియ్యం చనిపోతే ఇంటికి ఏమైనా పంపించినావా? ఒకసారి ఏమైనా ఇక్కడ చిట్టి డబ్బులతోటి నేను వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన ఏదో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పొచ్చు. అది చిట్టి డబ్బులు లెక్క చెప్పు, ఎన్ని వే కోట్ల రూపాయల ధనం మొత్తం నీ దగ్గర పెట్టుకొని ప్రజల పేరు మీద డబ్బులు నీ దగ్గర పెట్టుకొని నువ్వు ఇప్పటికి కూడా డబ్బులతోటి ప్రజలతోటి ఆడుకుంటావు మన పట్టణ పద్మశాలి ప్రజలతోటి. జిల్లా అని పేద పదవి అని చెప్పేసి ఇట్లా చేతులు ఎత్తి నాకు ఎవరు వ్యతిరేకలేరు అని అనుకుంటున్నావు. నీవు నువ్వు ఒక పిల్లిలాగా పాలు తాగుతున్నావు. ఏమైనా పాలు తాగుతున్న పిల్లిలాగా నాకు అంత ఎవరు చూడట్లేరు అని అనుకుంటున్నావు. నీ మీద వ్యతిరేకత ఉన్నది, ఒకసారి గుర్తుపెట్టుకో, ఒకసారి ఆలోచన చేసుకో. ఇది ఇది నీకు హెచ్చరిక అని అనుకు అనుకుంటావో. మన గతంలో నీకు బహిరంగ లేఖ కూడా నేను రాసిన, వాట్సాప్లో చేసిన, అది ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో ముప్పై తారీఖు నవంబర్. ఈ బహిరంగ లేఖ ఇన్నేళ్ళు నువ్వు అనుభవిస్తున్న పదవి పట్టణ పద్మశాలి అధ్యక్షుడు వ్యవహరించినావు, జిల్లా అధ్యక్ష పదవి తీసుకున్నావు, ఈ ఎన్నికలు పెట్టవా అని చెప్పేసి అని అనగానే వెంటనే సభ్యత్వాలు స్టార్ట్ చేసినావు. సభ్యత్వాలు బుక్కులు ఇవ్వలేదని అంటే నీకు పదవి మీద వ్యామోహం ఉండబట్టే బుక్కులు ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని చెప్పేసి ఎంతసేపటికి ఇది చేస్తుంది తప్పించి నువ్వు ఎంతసేపటికి అధ్యక్ష పదవి హోదాలు ఉండాలి, మంచిగా సూటు బూటు వేసుకొని తిరగాలి, మొత్తం దందాలు చేసుకోవాలి, దౌర్జన్యం చేసుకోవాలి, దాచుకోవాలి, దోసుకున్న సొమ్ము దాచుకోవాలి. నీ పద్ధతి అది. ఇప్పటికైనా పద్ధతి మారుతేనేమో, మారిన లేకుంటే మాత్రం మేము ఏకమయ్యి ఇంటి మీద దాడులు చేయడానికి కూడా మేము ముందుకే పోతుంది తప్పించి వెనక తగ్గమని చెప్పించారు. Thank you.